రోడ్డు మధ్యలో వదిలేసిపోయిండు బస్సుడు. మాలత ఏమైంది అర్థమైతలేదు. రోడ్డు మధ్యలో ఉన్నాం మేము. నైంటీస్ కిడ్స్కి తెలుసు, ఎక్కడ పోతున్నామో తెలియదు. ఇది పెద్ద టాస్కే ఉంది మాకోసం అయితే. చూద్దాం ఏమవుతుందో. మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. డెస్టినేషన్ వచ్చేసి Kerala. నేను మా ఫ్రెండ్ గాడు పోతున్నాం.
ఎక్కిన బస్సు అయితే ఇట్లా ఉంది, కొంచెం స్లీపర్ అనమాట, నాన్ ఏసీ. ఫస్ట్ టైం ఎక్కుతున్నా బస్సు, చూద్దాం ఎట్లా ఉంటుందో జర్నీ. పొద్దు పొద్దున బెంగళూరులో బ్రేక్ అని ఆపాడు. This is the weather like in Bengaluru. ఇప్పుడే కేఎస్ఆర్ బెంగళూరు రీచ్ అయినాం. ఇప్పుడు శతాబ్ది టికెట్ తీసుకుంటాం ఇక్కడ నుంచి మైసూర్. ఆ మైసూర్ నుంచి మళ్ళీ Wayanad కి ఇంకో ట్రైన్ అన్నా లేకపోతే బస్ అన్నా పోతాం.
వచ్చింది శతాబ్ది ఎక్స్ప్రెస్ ఎక్కుదామని చెప్పి మేము వచ్చే వరకు టెన్ థర్టీ టైం అయిపోయింది. సో ఇప్పుడైతే ఈ ట్రైన్ ఎక్కుతున్నాం. వెనకాల ఉన్నది. కొన్ని స్నాక్స్ తీసుకొని ట్రైన్ అయితే ఎక్కుతున్నాం. ట్రైన్ పేరేమో రాజ్యరాణి ఎక్స్ప్రెస్ అంట. సో మా వాడైతే లోపల కూర్చోడు, ఎక్కిండు మళ్ళీ దిగుతుండే, ఏమైందేమో. మైసూరు జంక్షన్కి అయితే రీచ్ అయినాం. ఇప్పుడు టైం వచ్చేసి టూ సెవెంటీన్ అవుతుంది. మైసూర్ బస్ స్టాండ్ బయట మొత్తం సిస్టమేటిక్ ఉన్నది. లైన్లో నించొని ఆటో టికెట్ తీసుకోవాలంట. ఆ తర్వాత ఇక్కడ వచ్చి ఆటోలు ఇట్లా లైన్లో నించున్నాయి. వాళ్ళు సెట్ చేసిన అమౌంట్ తీసుకొని వాళ్ళు మనకు డెస్టినేషన్కి వదిలేస్తారు అనమాట. మన సికింద్రాబాద్లో కూడా ఇట్లనే చేస్తే బాగుంటుంది ఉందనుకో, కాకపోతే ఇంత సిస్టమేటిక్గా నాకు తెలియదు ఫాలో అవుతుర్రో లేదో.
మైసూర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము రైల్వే స్టేషన్ నుంచి. ఇక్కడ నుంచి ఆటో తీసుకొని సబర్ బస్ స్టాండ్ పోయి అక్కడ నుంచి మళ్ళీ ఆ, Wayanad కి బస్లో బస్ తీసుకోవాలి. ఫోర్ అవర్స్ ఏమో జర్నీ ఉంటుంది. అక్కడ పోయిన తర్వాత బస్ స్టాండ్ ఎట్లుంది ఏం కదా చూపిస్తాను మీకు.
మైసూర్ బస్ స్టాండ్లో ఉన్నాము. ఫోర్ ఓ క్లాక్కి బస్ అన్నారు. మేము ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి బస్ వస్తుంది అన్నారు. మాకేమో భాష అర్థమైతలేదు. సుల్తాన్ బతేరి అన్నారు. కాకపోతే మేమేమో రూమ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడేమో బస్సు దొరుకుతలేదు, లాంగ్వేజ్ అర్థమవుతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు మాకు. నిల్చున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఎవరు మాట్లాడినా అని ఏదేదో మాట్లాడుతున్నారు, మాకు భాష అర్థమవుతలేదు. సో ఫైనల్గా సిక్స్ ఫార్టీకి బస్ ఎక్కినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి సుల్తాన్ బతేరి అనే ప్లేస్కి పోతున్నాం. కరెంట్లీ మైసూర్లోనే ఉన్నాం. ఇంకా నాలుగు గంటలు రెండు గంటలకు వచ్చినాం. అండ్ అప్పటి నుంచి ఇన్నే ఉన్నాం. ఇప్పుడు పోయిన తర్వాత అప్పుడు ఎప్పుడు ఏడికి రీచ్ అవుతామో తెలియదు. Stay tune. Mysore palace night view ఇది. ప్యాలెస్ ఉంది కానీ రైట్ సైడ్ ఏదో ఉంది.
Wayanad రూట్లో నైట్ డిన్నర్ కోసం అని ఆపిండు. ఇది డిన్నర్ ప్లేస్.
హోటల్ కూడా వీడియో దీనికి వస్తలేదు. ఇక్కడ బేసిక్గా లైట్ ఉందని చెప్పి ఇక్కడ తీస్తున్నా. ఏదో మైనారిటీ సంథింగ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అని ఉన్నది. క్లోజ్ ఉంది యాక్చువల్గా. ఇది అబ్దుల్ కలాంది ఏదో ఉన్నట్టుంది. ప్లేస్ అయితే బాగుంది. ఇడికెళ్ళాడు దాకా అయిపోయిందా?
ఇంకా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి ఏమో తిన్నాం, బిర్యానీ తిన్నాం. సో అదే ఎక్కువ అయిపోయింది, ఇంకా డిన్నర్ ఏం తింటలేము. ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ ఎయిట్ థర్టీ అవుతుంది. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ప్రాబబ్లీ రెస్ట్ తీసుకోవడం ఉంటుంది. రేపు పొద్దున we will start, probably try to explore something. Road మధ్యలో వదిలేసిపోయిండు బస్సుడు. మేము నిద్రపోతున్నాము, నిద్రపోతుంటే లేపి ఇదే స్టేషన్ అని చెప్పి ఇగో ఇది బస్ స్టాండ్ అంట, ఈడ వదిలేసి వెళ్ళిపోయాడు. మాలత ఏమైంది అర్థమైతలేదు. రోడ్డు మధ్యలో ఉన్నాం మేము. ఇదంతా మొత్తం అడవిలా కనబడుతుంది ఇది. ఇప్పుడు రూమ్ రూమ్కి మ్యాప్ పెట్టుకొని తర్వాత పోవాలి. ఏందో ఏం కథలో తెలియదు. రోడ్డు మధ్యలో ఉన్నాం. టైం ఏం టైం ఏమవుతుందిరా? పది అవుతుంది, లెవెన్ ట్వంటీ అవుతుంది. రోడ్డు మధ్యలో ఉన్నాం. ఇప్పుడు రూమ్కి పోతున్నాం మేము.
సో హోటల్ అయితే ఇదే, the mistake in. Time వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుంది. బస్సు వాడు ఎక్కడో దింపాడు అనుకున్నాం కానీ పర్లేదు, రూమ్ ముందే దింపి వెళ్ళిపోయాడు. మేమే కొంచెం ఆగమైనాం. Wayanad లో ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక రూమ్ అయితే తీసుకున్నాం. నైట్ వచ్చే వరకు లెవెన్ థర్టీ ఏమో అయింది వచ్చి పండుకునే వరకు. సో పెద్ద ఏం చేయలేదు నిన్న. సో మా వ్యూ చూపిస్తా. ఇది ప్రస్తుతం మేమున్న ప్రాపర్టీ నుంచి వ్యూ అనమాట. ఇక్కడ మొత్తం అన్ని మౌంటైన్స్ ఉన్నాయి వెనకాల. సో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి చెక్అవుట్ చేసి వేరే దగ్గర పోవాలి.
సో వెనకాల ఉన్న హోటల్లో కూడా నో లక్, ఇక్కడ కూడా రూమ్ దొరకలేదు. సో వేరే ఏదైనా చూసుకుంటే వెళ్ళిపోవాలి. ఇంకా ఆన్లైన్ అయితే ఏం దొరకలేవు, దూరం దూరం ఉన్నాయి అన్నీ. మొత్తం మీద మనం స్టే చేసిన హోటల్లో అయితే ఎక్స్టెన్షన్ అయితే దొరకలేదు. మొత్తం మీద రోడ్ల మీద పడైతే తిరుగుతున్నాము. ఇక్కడ రెండు మూడు హోటల్స్ ఉన్నాయి చూసినాము, ఏడ లేవంట. ఇంకా కొంచెం ముందు పోమన్నారు. రైట్ సైడ్ లేదో కొత్త హోటల్ ఉందంట, ఆడ పోయి కూడా చూస్తున్నాము. పోయి చూడాలి. ఇంకా ఈ రోజు మొత్తం మాకు వాకింగ్ అయ్యేటట్టుంది.
మొత్తం మీద మనకు ఒక హోటల్ అయితే దొరికింది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రాత్రి స్టే చేసిన హోటల్ ఈ పక్కనే ఉంది, ఇక్కడ ఈ పక్కన ఉంది. దానికంటే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక కొత్త హోటల్ అంట. ఇది యాక్చువల్గా మేక్ my trip బుకింగ్లో లేదు. కొంచెం ముందు నడుచుకుంటూ వస్తే ఈ పైన హోటల్ ప్రాపర్టీ పై నుంచి వ్యూ.
ఇందాక చూపించిందేమో బ్యాక్ సైడ్ వ్యూ, అంటే హోటల్ బ్యాక్ సైడ్ నుంచి మౌంటైన్ వ్యూ అనమాట. వెనక ఓనర్ ప్రాపర్టీ అంట అది, దాని వెనకాల మౌంటైన్స్ ఉన్నాయి అక్కడ కార్నర్లో. ఇక్కడ ముందుకు వచ్చి రోడ్ సైడ్ వ్యూ వచ్చేసి ఇది
ఇది రోడ్డు. ఇక్కడ ఒక చిన్న మస్జిద్ ఉన్నది, దాని ఆపోజిట్లో అక్కడ ఒక చర్చ్ ఉన్నది.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయ్యింది.
ఇవన్నీ మళ్ళీ మౌంటైన్స్.
అయిన తర్వాత ఆటో అన్న దొరికిండు. చాలా కష్టంగా మాట్లాడడం ఆయనతో. ఆయన మాట్లాడేది మాకు అర్థమైతలేదు, మేము మాట్లాడేది ఆయనకు అర్థమైతలేదు. ఏదో సైగలలో అడ్జస్ట్ చేసినాము. ఏం ప్లేస్ రాదు.
కరడి వైర్ అంట. ఆడ టీ ఎస్టేట్ ఉంటుంది అంటే ఏదో వ్యూ వ్యూ పాయింట్ అంట. ఆడికి పోతున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఆడికి పోయిన తర్వాత చూస్తాం. ఆయన వెయిటింగ్ కూడా ఛార్జ్ చేస్తా అన్నాడు. ఒకవేళ వెయిటింగ్ అవసరం లేదనుకుంటే అక్కడికి వెళ్ళి వచ్చేస్తాం, వేరే ఎక్కడికైనా పోతాం. ఫస్ట్ అయితే ఆడికి పోతున్నాం. ఆడికి పోయిన తర్వాత వ్యూ ఎట్లుందో చూద్దాం. ఫైనల్గా స్పాట్కి అయితే వచ్చేసినాము. ఇది వ్యూ పాయింట్ అంట. సీనరీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. అంటే వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను చూపిస్తాను ఇప్పుడు కెమెరా ముందు.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me
So పెద్ద చూడడానికి ఏం లేదు. ట్యాంక్ బండ్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. కాకపోతే ఆడ మన మంచినీళ్ళు కావు, ఇక్కడ మంచినీళ్ళు ఉన్నాయి. చాలా పబ్లిక్ కూడా ఉన్నారు. ఈరోజు క్రిస్మస్ అని అనుకుంటా పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. లోపల పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే లోపల పోయినామంటే చాలా వెయిటింగ్ ఉంది, చాలా టైం పడుతుంది, వర్త్ కాదనిపిస్తుంది.
మళ్ళీ ఇంకొక ట్రై. ఇందాక ఆ కార్నర్లో ఉన్న బాల్ కొట్టాడు, ఓ ఇప్పుడు తాకింది మళ్ళీ.
లేక్కి పోయే ప్లాన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది.
నైస్ షాట్.
ఇప్పుడైతే మళ్ళీ ఆటో డ్రైవర్కి కాల్ చేసినాం, వస్తున్నా అన్నాడు. నేను ఏం చెప్పినా నాకు అర్థం కాలేదు, ఆయన ఏం చెప్పినా ఆయనకు అర్థం కాలేదు. వెయిట్ అన్నాడు, సరే అన్న, వస్తున్నాడు. మొత్తం తిరిగి ఇప్పుడైతే లక్కిడి వ్యూ పాయింట్కి అయితే వచ్చినాం. ఈ ప్లేస్ పేరు వచ్చి లక్కిడి వ్యూ పాయింట్ అంట. సో జిప్ లైనింగ్ ఉంది పైనుంచి, ఇది వరకు జిప్ లైనింగ్, మేబీ ఇంకా మీది పోయి ఎక్కాలనుకుంటా అది. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఇట్లా ఉంది. ఇది బేసిక్గా వ్యూ పాయింట్. ఇక్కడ మెయిన్ రోడ్ పైనే ఉంది, కాకపోతే అన్నీ సరౌండెడ్ బై మౌంటైన్స్. బాగుంది.
ఇక్కడ మంచి మంచి కార్లు కనిపిస్తున్నాయి. రూబికాన్ పోతుంది.
మేము కూర్చున్న హోటల్లో పోలీస్ ఎవరికో గట్టిగా స్కెచ్ చేస్తారు. ఎవడో కానీ అయిపోయిండాడు ఫర్ షూర్.
ఆటో డ్రైవర్ అయితే మమ్మల్ని దింపేసిండు రోడ్ మీద ఎక్కడో. మేము రోడ్ మీద పడి పోతున్నాం, ఎక్కడ పోతున్నామో తెలియదు. రోడ్ అయితే చాలా చిన్నగా ఉంది, చాలా స్కేరీ ఉంది రోడ్ అయితే. పోతున్నాం దీని మీద అయితే. సో ఇక్కడ నుంచి రూమ్ వరకు అయితే పోవాలి. ఇది పెద్ద టాస్కే ఉంది మాకోసం అయితే. చూద్దాం ఏమవుతుందో. డిన్నర్ చేసి అయితే అక్కడ నుంచి ఇక్కడ వస్తున్నాం మేము. చిమ్మ చీకటి ఉంది, ఎక్కడ ఏం అర్థమైతే లేదు, మొత్తం రోడ్ అంతా సూమ్ సామ్ ఉంది. మొబైల్ లైట్ వేసుకొని అయితే నడుస్తున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. రూమ్కి పోయిన తర్వాత చెప్తా whether we reach carefully or not. Nineties కిడ్స్కి తెలుసు ఈ బూమర్ అనేది ఎంత ఫేమస్. మాకు ఇట్లా పోతుంటే ఒక షాప్లో కనిపించింది, సో తీసుకున్నాం. జస్ట్ నాస్టాలజియా ఫీలింగ్ వచ్చింది, so why don't we eat అనేది చెప్పి తీసుకున్నాం అనమాట. ఫైనలీ ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నడిచిన తర్వాత మేము రూమ్కి అయితే వచ్చేసినాము. I mean ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంది, ఆ కార్నర్లో ఉంది ముందు. Night life in Kerala Vythiri Wayanad. ఏం లేదు, అదే మన హైదరాబాద్లో అయితే ఇప్పుడు కూడా రోడ్ మీద బండ్లు తిరుగుతూనే ఉంటాయి, మనం చాయ్ అవి ఇవి అని చెప్పేసి. It's just eleven thirty అంతే. సో ఫైనలీ మేమైతే వచ్చేసినాం. ఇదే రూమ్స్ వచ్చేసి ఇక్కడనే మనం ఇంకా two days stay. So see come ఫైనల్గా ఫస్ట్ డే అయితే కంప్లీట్ చేసుకున్నాం. So see see you tomorrow. Good night.